రంగారెడ్డి జిల్లా చేవెళ్ల లోక్సభ ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు జోరు కొనసాగిస్తున్నాయి. లక్ష మెజార్టీతో తమ అభ్యర్థిని గెలిపించాలని కాంగ్రెస్ అభ్యర్థిస్తూ ఉంటే 3 లక్షల మెజార్టీతో గెలుస్తానని భాజపా అభ్యర్థి అంచనా వేసుకుంటున్నారు. ముచ్చటగా మూడోసారి చేవెళ్ల ఎంపీ సీటు దక్కేది తమకేనని భారాస ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే గత ఎన్నికల్లో సుమారు 10 లక్షలకు మందికి పైగా ఓటర్లు పోలింగ్ కేంద్రానికి రాకపోవటం ఒకవైపు కలవరానికి గురిచేస్తుండగా, ఈసారి పెరిగిన 6 లక్షల ఓట్లు గెలుపుపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. అందులో 52% యువతే ఉండటంతో వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఆయా పార్టీలు తెరవెనుక తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి.
చేవెళ్ల లోక్సభ స్థానాన్ని ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, భాజపా, భారాస ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇప్పటివరకు జరిగిన ఎన్నికల్లో ఈ స్థానాన్ని కాంగ్రెస్ ఒకసారి దక్కించుకోగా భారాస రెండుసార్లు సొంతం చేసుకుంది. కమలం పార్టీ ఖాతా తెరవలేకపోయింది. కానీ ఈసారి ఆయా పార్టీలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతూ కోటీశ్వరులైన అభ్యర్థులని రంగంలోకి దింపాయి. కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, భాజపా నుంచి కొండా విశ్వేశ్వర్రెడ్డి, భారాస నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఎంపీ అభ్యర్థులుగా పోటీ పడుతున్నారు. ఎవరికి వారే గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ మెజారిటీపై అంచనాలు వేసుకుంటున్నారు. కాంగ్రెస్ 1,00,000 మెజారిటీతో గెలుస్తామని భావిస్తుండగా గత ఎన్నికలతో పోల్చితే 3 లక్షల పైనే తనకు మెజారిటీ రావచ్చని భాజపా అభ్యర్థి కొండా ఆశిస్తున్నారు. భారాస మాత్రం మెజారిటీ లెక్కలు పక్కన పెడితే సిట్టింగ్ స్థానాన్ని చేజార్చుకోమని, మూడోసారి కూడా గెలిచి చూపిస్తామని ప్రత్యర్థులకు సవాలు విసురుతోంది. వీరికి తోడు మరో 40 మంది ఇతర పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. అయితే ఈ పార్లమెంట్లో గడిచిన 3 ఎన్నికల్లో లక్షల మంది ఓటర్లు ఓటింగ్కు దూరంగా ఉండటం శోచనీయం. పట్టణ, గ్రామీణ ప్రాంత నియోజకవర్గాల మిళితంగా ఉండే చేవెళ్ల నియోజకవర్గంలో గ్రామీణ ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోగా అత్యధిక ఓటర్లున్న శేరిలింగంపల్లిలో చాలా మంది ఓటింగ్కు దూరంగా ఉండటం ఈ ఎన్నికల గెలుపు ఓటములపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. 2009లో 16,81,664 మంది ఓటర్లు ఉండగా 10,83,490 మంది ఓటు వేశారు. అప్పుడు 64.5% పోలింగ్ నమోదైంది. 2014 ఎన్నికల్లో 21,85,179 మంది ఓటర్లు ఉండగా 13,15,862 ఓట్లు పోలయ్యాయి. 2009లో కన్నా 5,03,515 మంది ఓటర్లు పెరిగినా 8,69,317 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోలేదు. దాంతో 60% మాత్రమే పోలింగ్ నమోదైంది. 2019 ఎన్నికల్లో 23,02,163 మంది ఓటర్లు ఉండగా 13,00,194 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. 1,16,000 మంది ఓటర్లు పెరిగారు. కానీ 10 లక్షల మంది పోలింగ్ కేంద్రం గడప తొక్కలేదు. 53% మాత్రమే పోలింగ్ నమోదైంది. ఈసారి ఇక్కడ భారీగానే ఓటర్ల సంఖ్య పెరిగింది. మొత్తం 7 సెగ్మెంట్లలో 29,38,370 మంది ఓటర్లు ఉన్నారు. గడిచిన ఐదేళ్లలో 6,36,207 ఓట్లు పెరిగాయి.
చేవెళ్ల లోక్సభ గెలుపు ఓటములను యువ ఓటర్లే నిర్ణయించబోతున్నారు. పెరిగిన ఓట్లలో 52% ఓట్లు యువత వాటానే ఉండటం, మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 39 ఏళ్లలోపు 15,20,890 మంది యువ ఓటర్లు ఉన్నారు. వారు ఎవరి వైపు మొగ్గు చూపితే వారికే విజయావకాశాలు ఉండటంతో ప్రధాన పార్టీలు వారిపై గురిపెట్టాయి. వారిని మచ్చిక చేసుకుంటే కుటుంబ సభ్యుల ఓట్లతో పాటు ఆ ప్రాంత ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉందని భావించి తమ వైపు తిప్పుకునేందుకు ఆయా పార్టీల నేతలు తెరవెనుక ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలపై హామీలు ఇస్తూ గెలిపించాలని కోరుతున్నాయి. వేసవి సహా వరుస సెలవులు పోలింగ్ శాతంపై ప్రభావం చూపే అవకాశం ఉందని ఎన్నికల అధికారులు భావిస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సంఘం పోలింగ్ సమయాన్ని పొడిగించడం ఓటింగ్ శాతం పెరిగేందుకు ఆస్కారం లేకపోలేదు. ఏది ఏమైనా అభ్యర్థులు ఆశించిన మెజారిటీతో గెలవాలంటే ఓటర్లను గడప దాటించాల్సిన బాధ్యత ఆయా పార్టీలదేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.